దగ్గర దగ్గర ఎంతసేపు పడతలేదు అంటున్నా.
ఏదైతే టూ పాయింట్ నైన్ లాభమే కదా.
ఈరోజు జగిత్యాల పట్టణంలో ఈ వంట గ్యాస్కి సంబంధించిన గ్యాస్ సిలిండర్లు దొంగతనాలకు పాల్పడుతున్న షేక్ సమీర్ అనే వ్యక్తిని చిలకవాడలో ఉంటాడు. ఇతడు గత కొద్ది రోజులుగా మన జగిత్యాల పట్టణ వ్యాప్తంగా మన ఇళ్లలో దూరి కాంపౌండ్ వాళ్ళు జంప్ చేసి బయట ఉన్న సిలిండర్లను దొంగతనం చేసి అమ్ముకుంటా ఉన్నాడు. అతన్ని పైన ఏడు కేసులు నమోదైనవి. ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి సుమారు ముప్పై ఎనిమిది సిలిండర్లు రికవరీ చేయడం జరిగింది.
దేనికోసం అమ్ముతారా సార్?
అమ్ముకుంటాడు.
ఇదివరకు ఏమైనా కేసులు ఉన్నాయి? ఇప్పుడు అయితే ఏడు కేసులు అయినాయి. గతంలో ఏం కేసులు ఏం లేవు. ఇంతకుముందు గ్యాస్ గోడౌన్లో పనిచేస్తుండే, దానిలో ఉన్న ఆ అనుభవము తర్వాత ఎక్స్పీరియన్స్ ప్రకారం దీన్ని దొంగతనానికి అలవాటు పడ్డాడు. ఇప్పుడే మొదటిసారి ఇలా దొంగతనం చేసింది కాబట్టి అతని మీద షీట్ ఓపెన్ చేసి అతని కదలికల మీద నిఘా పెట్టడం జరుగుతుంది.